Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అమృతస్య పుత్రాహ అని మన ఋషులు మనల్ని సంబోధించారు. మీలో అమృతం ఉంది ఓ బిడ్డలారా, మీరు సామాన్యులు కారు, మీరు దైవాంశ సంభూతులు, మీరందరూ కూడా దైవంలో భాగమే అని చెప్పి మనకి గుర్తు చేస్తున్నాయి మన శాస్త్రాలు, గుర్తు చేస్తున్నాయి, ఋషులు మునులు గుర్తు చేస్తున్నారు. నేను ఎన్నోసార్లు చెప్పాను, చాలామంది అటున్నారు కాబట్టి మేము ఒక్కళ్ళని ఇటు వెళ్ళాలంటే కష్టం అవుతుంది. నిజానికి ప్రవాహానికి ఎదురీదాలి, వాళ్ళు కూడా ఇటు రావాల్సిందే. ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు 1% అయి ఉండొచ్చు, ఆ 99% కూడా ఇటు రావాలి. ఇప్పుడు ఎలా ఉందంటే ఆ 99% ఈ 1% కూడా అటు రమ్మంటున్నారు. కాకపోతే కుదరదు, ఎందుకంటే సత్యం ఎప్పుడు కూడా మైనారిటీతోనే ఉంటుంది. సో అందరూ ఒకటేసారి సత్యం వైపుకి పరుగులు తీయరు. మాయలో ఉన్నటువంటి వాళ్ళు దెబ్బలు తగిలి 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 ఇటు వస్తారు. కాకుండా ఒక నాగరికతనే వాళ్ళు, ఒక ఆధ్యాత్మిక అన్వేషణలో ఉండే నాగరికతనే మనం తీర్చిదిద్దారు మన ఋషులు మునులు. అయితే మనం అదొక చాలా వెనకబడ్డ నాగరికత, ఇప్పుడు మనం పాశ్చాత్యులాగా అభివృద్ధి చెందాలి, వాళ్ళు మనకన్నా ముందున్నారని ఒక అనవసరమైనటువంటి అవగాహన తీసుకొని మన ఎడ్యుకేషన్ సిస్టమ్, విద్యా వ్యవస్థను అంతా కూడా ఆ విధంగా తయారు చేసుకున్నాం. అందుకని ఇప్పుడు ఈ అవినీతి, దానికి తోడు ఇప్పుడు ఈ దురాశ, ఇవన్నీ పెరిగి భౌతిక ప్రపంచానికి సంబంధించినటువంటి, ఈ వస్తు ప్రపంచానికి సంబంధించినటువంటి ప్రాపంచిక సంబంధమైనటువంటి కోరికలను విపరీతంగా పెంచుకుంటూ ఆ కోరికలను సంతృప్తిపరచుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేస్తూ అందులోని జీవితాన్ని మనం లయింపజేసుకుంటున్నాం. అందుకని ఎవరికీ సంతృప్తి లేదు, ఎవరికీ శాంతి లేదు, ఎవరికీ ఆనందం లేదు. ఆనందం కావాలంటే భగవంతుడి వైపుకి వెళ్ళాల్సిందే. భగవంతుడు ఆనంద స్వరూపుడు, పరమానంద స్వరూపుడు, పరమానందం ఘనీభవించి భగవంతుడు. ఆ స్థితి మనందరికీ కలగాలంటే ఒక రామకృష్ణ వారు చెప్పినట్టు ఒక చేత్తో భగవంతుని పట్టుకుని ఇంకో చేత్తో నీ లౌకిక కార్యాలు నెరవేర్చుకుని ఆయన అంటారు. 10% ఆఫ్ the mind, ముందు 10%, తర్వాత 20%, తర్వాత 30%, అలా పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి చివరికి బాధ్యతలు బంధాలన్నీ తీరిపోయిన తర్వాత పూర్తి మనస్సును భగవంతుడికి అంకితం చేసి జీవన్ముక్తిని పొంది జన్మను మనం సార్థకం చేసుకోవాలి.